ఒకవేళ మీరు ఏదన్నా పట్టు చీర మీ మైండ్లో ఉందనుకోండి, మీకు అది బడ్జెట్లో రాకపోతే ఒకసారి గీతా గారికి ఫోటో పంపించి అడగండి, వాళ్ళకి తెలిసిన వీవర్స్ దగ్గర ఏమైనా ఉన్నాయని.
ఎంతవరకు అవుతాయి చేయగలము అంటే చేస్తామని, లేకపోతే అవ్వదు. వెంటనే ఏ విషయం అయితే వీవర్తో మాట్లాడి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము. ఎప్పుడు అయితే మన దగ్గర 50 శారీస్ ఉంటానే ఉంటాయండి. 2 గ్రామ్స్ జరీ అండి.
అబ్బా ఎంత బాగుందో
బోర్డర్ కూడా చూడండి డిఫరెంట్గా ఎలా వస్తుందో, దానిలో లెహేరియా ప్యాటర్న్లో క్రాస్ లైన్స్. బ్లౌజ్ కూడా చూడండి,
కొత్త కాంబినేషన్. గ్రీన్లో రెగ్యులర్గా గ్రీన్ పింక్ ఉంటుంది కానీ ఇది కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
ఇది న్యూ ప్యాటర్న్ అండి. చాలా లైట్ వెయిట్ శారీ. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుందండి, స్పెషల్ బ్లౌజ్.
ఈ బ్లౌజ్ చాలా బాగుంది.
ఇదే సరిపోతుంది ఈ శారీకి, ఏం అవసరం లేదండి.
ఇంకా దీనికి వేరే వర్క్ డిజైన్ అట్లా ఏం అవసరం లేదు.
ఇది స్పెషల్
ఇది హైనెక్ పెట్టి కుట్టించుకున్నా కూడా వెనకాల అంతా ఈ డిజైన్ మంచిగా కనిపిస్తుంది, బాగుంటుంది.
హాఫ్ కాలర్తో అలా బాగుంటుంది, ఓల్డ్ స్టైల్,
అండ్ ఇప్పుడు ఎక్కువ వెనకాల జిప్ పెట్టి కుట్టించుకున్నా అంటే గోల్డ్ కలర్ జిప్ వస్తుంది, అలా డిజైన్ చేసినా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి,
ఇది న్యూ కలర్ అండి, ఫస్ట్ పీస్ ఈ డిజైన్లో first piece. Vintage collection
బాగుంది కదా.
కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చూడండి, సెల్ఫ్లో temple
ఇది టెంపుల్ పళ్ళు, pink orange colour combination బాగుంది. మనం శ్రీ శారీస్లో ఉన్నాం, గీత గారి దగ్గర ఉన్నాం. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ ఓన్లీ ప్యూర్ కంచిపట్టు చీరలే ఉంటాయి, ఇంకేం ఉండవు. డైలీ వేర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అట్లా ఉండవు. మగ్గం మీద నేచిన తర్వాత డైరెక్ట్ తీసుకొచ్చేస్తారు, మెయింటెనెన్స్ ఉండదు, రెంట్ ఉండదు. కాబట్టి చాలా రీజనబుల్ రేట్స్లో శారీస్ ఇస్తాను. నేను అలా చెప్తాను కానీ మీరు కంపేర్ చేసుకుంటారు, మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పానని కాదు. ఒకసారి రేట్స్ చూడండి, డిజైన్స్ చూడండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. చాలామంది చాలాసార్లు ఇక్కడ శారీస్ బై చేశారు. చాలా మన మంచి మంచి సబ్స్క్రైబర్స్ మనతో ఉన్నారు. నవ్వుకుంటున్నారేంటి?
అవుతుంది
అవుతుందని నవ్వుతున్నారు. ఈరోజు మనం శ్రీ శారీస్లో ఉన్నాం, గీత గారి దగ్గర ఉన్నాం. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ ఓన్లీ ప్యూర్ కంచిపట్టు చీరలే ఉంటాయి, ఇంకేం ఉండవు. Daily wear sarees, fancy sarees అట్లా ఉండవు. మగ్గం మీద నేచిన తర్వాత డైరెక్ట్ తీసుకొచ్చేస్తారు, మెయింటెనెన్స్ ఉండదు, రెంట్ ఉండదు. కాబట్టి చాలా రీజనబుల్ రేట్స్లో శారీస్ ఇస్తాను. నేను అలా చెప్తాను కానీ మీరు కంపేర్ చేసుకుంటారు, మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పానని కాదు. ఒకసారి రేట్స్ చూడండి, డిజైన్స్ చూడండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. చాలామంది చాలాసార్లు ఇక్కడ శారీస్ బై చేశారు. చాలా మన మంచి మంచి సబ్స్క్రైబర్స్ మనతో ఉన్నారు. నవ్వుకుంటున్నారేంటి?
అవుతుంది.
సో చాలా రోజుల నుండి మనం శ్రీ శారీస్కి వస్తూనే ఉన్నాము, శారీస్ చూస్తూనే ఉన్నాము. ఈ వారం కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ గోల్డ్ శారీతో స్టార్ట్ చేశారు.
అవునండి, మల్టీ కలర్ ప్యారెట్స్తో tissue sari,
multi colour ఏడుందాడా? Only రెండే రెండు కలర్లు, Green and red colour.
2 colours.
అంటే రెండున్నా కూడా మల్టీ కలరే అంటారు అనుకోండి, కానీ మరీ అన్ని కలర్లు లేవు.
Okay, gold colour మీద.
గోల్డ్ కలర్ మీద red and green colour parrots అండి.
అవునండి,
ప్యారెట్స్ రెడ్ ఎలా ఉంటాయి గీత గారు?
ఈ శారీలో ఇచ్చామండి కలర్ కాంబినేషన్. టిష్యూ శారీ అండి, ఇది చాలా బాగుంటుంది.
ఇది పళ్ళు, మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది అన్నమాట.
మొత్తం ఇంటర్లాక్ వీవింగ్.
ఇలా ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇది 16,000 పడుతుందండి.
ఎస్, 16,000 శారీ అండి. సో
ఇది ఈ వీడియోలో లేటెస్ట్ మోడల్ అండి.
ఆరెంజ్ అండ్ పింక్ నేను అడిగా లాస్ట్ టైం ఈ కాంబినేషన్
అవునండి, వింటేజ్ కలెక్షన్
బాగుంది కదా.
కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చూడండి, సెల్ఫ్లో temple.
ఇది టెంపుల్ పళ్ళు, Pink orange colour combination బాగుంటుంది డ్రెస్ అయినా శారీ అయినా.
ఇది బ్లౌజ్ కూడా ఇదే సరిపోతుంది, పట్టు బై పట్టు.
బ్లౌజ్ మధ్యలో మనకి బూటీ వచ్చింది. ఎంత పడుతుందండి శారీ?
ఇది 16,500 పడుతుందండి.
గీతా గారి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మీరు చాలా తగ్గించండి తగ్గించండి అని అడుగుతున్నారంట. పాపం ఆవిడ వేసేదే తక్కువ రేట్లు, కాకపోతే 2-3 శారీస్ ఒకేసారి తీసుకుంటే ఆవిడే మీరు అడగకున్న చాలా అల్ప సంతోషి, తనే తగ్గించేస్తారు పాపం. ఇంకా అందులో అడగండి, ఎందుకంటే వన్ శారీ తీసుకుంటే మనకి మీరు కంపేర్ చేసుకోండి, ఫోటో తీసుకొని వేరే దగ్గర కూడా అడిగి చూడండి. ఆవిడకేమో మొహమాటం చెప్పలేదు, ఆవిడ తరపున నేను చెప్తున్నాను. 2-3 శారీస్ తీసుకుంటే అయితే డెఫినెట్గా తగ్గిస్తుంది. పెళ్ళికైనా సరే, గృహప్రవేశాలకైనా సరే, దేనికైనా సరే పట్టు చీరలు, క్వాలిటీ పట్టు చీరలు ఇక్కడ ఉంటాయి. మంచి
ఎవరైనా వచ్చే ముందు మాత్రం కాల్ చేసి రండి. ఇది ఇంట్లో కాబట్టి గబుక్కున మేము ఎక్కడికైనా వెళ్తే ఒకళ్ళు ఇద్దరు డైరెక్ట్గా వచ్చి కొంచెం వెనక్కి వెళ్ళారు. అందుకని ఎవరైనా వచ్చే ముందు మాత్రం కాల్ చేసి రండి.
తప్పకుండా చేస్తాం.
ఎందుకు వెళ్తారండి ఊరికే? ఇదిగో ఇది ఇంకొక వింటేజ్ కలెక్షన్ అండి. డిఫరెంట్ శారీ అంతా చూడండి, చాలా లైట్ వెయిట్. బోర్డర్ కూడా చూడండి కింద డిఫరెంట్గా ఉంటుంది.
ఎంత అండి ఇది?
ఇది 16,500 అండి.
బాగుంది, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్.
ఇది
ఇది లాస్ట్ టైం కూడా కాంబినేషన్ మనం చేసామండి.
అవునండి, ఇది మనది ఫస్ట్ నుంచి వస్తున్న శారీ. ఇది ఆపేసినా కానీ మళ్ళీ మధ్యలో స్క్రీన్ షాట్స్ పెట్టి అడుగుతున్నారు, అందుకని మళ్ళీ మనం పెట్టాము. ఇది టిష్యూ శారీ అండి. ఇది 16,500 పడుతుంది.
బ్లౌజ్
ఈవెన్ ఇది హాఫ్ శారీస్ కూడా తీసుకెళ్తున్నారండి.
అవును, హాఫ్ శారీ తీసుకొని కుట్టిస్తే గేరా పెద్దగా వస్తుందని చాలా.
ఈ కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా డిఫరెంట్గా బాగుంటుందండి.
అవును, మంచి లైట్ సీ గ్రీన్కి మళ్ళీ ఇంకొక గోల్డ్ శారీ.
గోల్డ్ లెహెరియా ప్యాటర్న్ మనము పోయిన వీడియో నుంచి ఇది మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాము. ఇది కూడా బాగా డిమాండ్ ఉన్న శారీ.
దీనికి మెరూన్ అన్న గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది,
ఏదైనా ఆపోజిట్ కలర్స్ చాలా బాగుంటాయి.
లేదా దీని మీద ఒక చిన్న వర్క్ చేయించుకున్నా కూడా బాగుంటుంది.
సెల్ఫ్లో కూడా వేసుకోవచ్చు, బోట్ నెక్స్ అలా అయితే చాలా బాగుంటుంది. ఇది 15,500.
నెక్స్ట్ మీనాకారి,
ఇది ఎప్పుడు మనం పెడుతున్నాము, ఎవ్రీ వీడియోకి హై డిమాండ్ శారీ అండి.
దీనికి పింక్ కలర్ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
పింకే పేరప్ చేస్తున్నారండి, చాలా బాగుంటుంది.
ఇందులో మనకి ఇలా వచ్చింది బ్లౌజ్. ఇది
ఇది 18,500 పడుతుంది.
అసలు ఎక్కడ ఏమి,
ఏమి పట్టుకోదండి, మొత్తం ఇంటర్లాక్.
ఇందులోనే కలర్ వేరా అండి,
ఆహా, ఇది కొంచెం డిఫరెంట్ అండి. ఇది కొంచెం ప్యూర్ జరీ వస్తుందండి. ప్యూర్ జరీతో ఇది కొత్త ప్యాటర్న్, న్యూ డిజైన్ అండి, న్యూ కాంబినేషన్ కూడా.
గ్రీన్ అండ్ ఇది మళ్ళీ మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది.
అవును, ఈక్వల్ బోర్డర్
ఇలా మనకి జకెట్ బ్లౌజ్ వస్తుంది, లేదా రెడ్ వేసుకున్నా బాగుంటుంది.
బాగుంటుంది.
శారీ అంతా ఇలా అన్ని లైట్ వెయిట్ శారీస్ కదండి.
ఇది 19,500 అండి.
గోల్డ్లో మెరూన్ కలర్ స్కర్ట్ బార్డర్ వచ్చిందండి, పెద్ద బార్డర్.
అవును.
మనకి ఎలిఫెంట్స్ వచ్చి అలాగే జంగిల్ థీమ్లో మధ్యలో మనకి బాందిని డిజైన్ వచ్చేసి బార్డర్ పైన కూడా.
ఇది డిజైనర్ శారీ అండి. ఇది మనం పోయినసారి 2 కలర్స్ పెట్టాము. ముహూర్తం చీరగా కూడా బాగా డిమాండ్ ఉంది. అందుకని ఇప్పుడు కొంచెం బొట్టు రెడ్ కలర్లో థీమ్ ఇచ్చి చేసాం. ఇది 28,000 పడుతుంది.
ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. 28,000. సూపర్. గీత గారు ఈ కలర్ శారీ చాలా బాగుందండి.
ఇది న్యూ కలర్ అండి. ఫస్ట్ పీస్ ఈ డిజైన్లో ఫస్ట్ పీస్ ఈ colour.
Equal border, Equal border బాగుంటుంది.
Equal border.
ఇప్పుడు మీలాగా చాలా హైట్ ఉండే వాళ్ళకి భలే కనిపిస్తుంది.
ఇప్పుడు డిఫరెంట్గా అంటే కంచి బోర్డర్స్ వద్దు అనుకున్న వాళ్ళు ఎక్కువ ఈ శారీస్కి వెళ్తున్నారు. ఎందుకంటే ఇది పార్టీ వేర్ కూడా బాగుంటాయి.
ఎప్పుడు రెగ్యులర్ కంచిపట్టు అయితే డెఫినెట్గా మన దగ్గర ఉంటాయి, పెళ్ళిళ్ళకి తీసుకుంటాం. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా కావాలి అంటే ఈ శారీని ట్రై చేయండి. అండ్ కలర్ చాలా బాగుంది. దీనికి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకోండి, అల్టిమేట్ ఉంటుంది అసలు.
ఇది డిజైనర్ శారీ అండి, ప్యూర్ జరీ. ఇది 28,000 పడుతుందండి.
ఇది కూడా డిజైనర్ శారీ లానే ఉంది.
అవునండి. ఇది లెహేరియా ప్యాటర్న్. మనము పాస్ట్ 2-3 మంత్స్ బ్యాక్ ఇచ్చాము. మళ్ళీ అడుగుతున్నారని వీడియోకి ఈ కలర్ చేపించామన్నమాట.
ఇదే బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
ఇదే బ్లౌజ్ సరిపోతుందండి. ఫ్యాన్సీ అపీరియన్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇది మొత్తం ఓవరాల్ డిజైన్
ఇది 22,500 అండి. లెహేరియా ప్యాటర్న్తో మల్టీ కలర్ థ్రెడ్స్తో బాగా వస్తుంది.
చాలా రిచ్ లుక్ ఉంది కదండి.
అవునండి.
లైలాక్ కలర్కి డార్క్ పర్పుల్ కాంబినేషన్లో బాగుంది. ఆ బుట్టీస్ చాలా బాగున్నాయి. మాట్లాడొచ్చు కదా.
ఈ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుందండి. స్పెషల్ బ్లౌజ్
ఈ బ్లౌజ్ చాలా బాగుంది.
ఇదే సరిపోతుంది ఈ శారీకి.
ఇంకా దీనికి వేరే వర్క్ డిజైన్ అట్లా ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదండి. ఇది స్పెషల్
ఇది హైనెక్ పెట్టి కుట్టించుకున్నా కూడా వెనకాల అంతా ఈ డిజైన్ మంచిగా కనిపిస్తుంది, బాగుంటుంది.
హాఫ్ కాలర్తో అలా బాగుంటుంది.
అండ్ ఇప్పుడు ఎక్కువ వెనకాల జిప్ పెట్టి కుట్టించుకున్నా అంటే గోల్డ్ కలర్ జిప్ వస్తుంది, అలా డిజైన్ చేసినా కూడా చాలా బాగుంటుంది.
ఓల్డ్ స్టైల్ చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ జరీ శారీ అండి. డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటుందండి.
మీ పెళ్ళి చీర కలర్ ఏంటండి?
మెరూన్
ముహూర్తంకి మెరూన్ అంటే అటు సైడ్ అంతా.
అంటే ఫస్ట్ మెరూన్, నెక్స్ట్ తలంబ్రాల చీర హాఫ్ వైట్, గ్రీన్, రెడ్ అలా.
శ్రీమంతంకి ఏం చీర కట్టిస్తారండి? మాకైతే గ్రీన్, ఖచ్చితంగా గ్రీన్ కట్టిస్తారు. కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని ముహూర్తాలకు ఒక కలర్
మాకు ముందు గౌరీ పూజ పీటల మీద కూర్చున్నప్పుడు జీలకర్ర బెల్లం వరకు కలర్ శారీ ఉంటుంది. నెక్స్ట్ తాళిబొట్టు కట్టేటప్పుడేమో హాఫ్ వైట్
మారుస్తారు. తెలంగాణలో అయితే మా దగ్గర పొద్దున పెళ్లి కూతురు ఏ చీర కట్టుకుందో ఇంకా పెళ్ళంతా అదే చీర, మళ్ళీ అత్తారింటికి వెళ్ళేటప్పుడు అప్పుడు ఇస్తారనమాట.
మాకు మారుస్తారు. ఈ శారీ 30,000 పడుతుందండి.
30,000 రూపీస్ శారీ. మీకు ఓడి బియ్యం పోయారు కదా?
ఆహా లేదు, అది పెళ్ళి అప్పుడే వెళ్ళేటప్పుడు పొడి బియ్యం పోసి పంపిస్తారు, ఇంకా అంతే.
కంపల్సరీ. అప్పుడైతే మాత్రం వడి బియ్యంలో అన్నీ పెట్టి పంపిస్తారు.
ఓకే, ఇది గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో రెడ్ ఎక్కువ వెల్వెట్ అవుతుంది కదండి.
అవునండి, Kanchi border, 2 sides equal, tissue sari.
ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా ఉంది. ఇది చాలా బాగుంది అసలు, ఎటు తిరిగినా కూడా బాగుంటుంది. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
సింపుల్గా ఏ టైంకైనా సెట్ అయిపోతుందండి. ఇది 16,500.
ఇక్కడ మనకి పళ్ళులోనేమో మునియా డిజైన్ ఇచ్చారు. 16,500 అండి.
అవునండి.
నైస్. గోల్డ్లోనే సేమ్ రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఇది వేరే డిజైన్.
అవునండి, ఇది ముహూర్తం చీరగా కూడా తీసుకెళ్తున్నారు.
అది ఫస్ట్దేమో మనకి కొంచెం ట్రెండీగా ఉంది, ఇది చాలా ట్రెడిషనల్గా ఉంది.
ట్రెడిషనల్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి, Equal borders.
రెండు ఈక్వల్ బార్డరే వచ్చాయి. Cost రెండు సేమా అండి?
ఇది 19,500 అండి.
శారీ అంతా ఇలా ఉంటుంది. అసలు ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉంటుంది కదండి.
అవునండి,
స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది అండ్ సింగిల్ కూడా వేసేసుకోవచ్చు.
సింగిల్ కూడా చాలా బాగుంటుంది.
ఇది చూడండి, పెద్ద పెద్ద ఎలిఫెంట్స్తో
అవునండి,
బాగుంది శారీ. కాస్ట్ ఎంత గీత గారు?
ఇది 18,500 అండి.
ఎలిఫెంట్స్ బార్డర్ డిఫరెంట్గా ఉంది అండ్ అటు ఇటు ఈక్వల్ బార్డర్
ఇది మా కజిన్ కోసం ఒకసారి డిజైన్ చేసి చేపించాము, మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేసాము.
బాగుంది.
శారీ అంతా వస్తుందండి. ఇది బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది, ఇదే సరిపోతుంది. ఎందుకంటే శారీ అంతా వర్క్ ఉంటుంది, ఇంకా బ్లౌజ్కి ఏం అవసరం లేదు, సింపుల్ బ్లౌజ్ సరిపోతుంది.
అంత హెవీగా ఉంది. అవును, అండ్ చాలా మటుకి మన దగ్గర పింక్, గ్రీన్, ఈ పర్పుల్ బ్లౌజెస్ ఉంటాయి. వర్క్ బ్లౌజ్ ఏదైనా వేసేసుకోవచ్చు.
ఏదో ఒకటి ఉంటాయి.
కాస్ట్ వచ్చేసి
ఇది 18,500.
పేస్టల్ కలర్లో dark colour border.
Simple fancy టైప్లో ఉంటుంది.
పట్టు చీరలు కూడా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది.
టిష్యూ శారీ చాలా బాగుంటుంది. ఇది 15,500.
రేటు కూడా సింపుల్గా ఉంది. ఇది అసలు హంగామా లేకుండా నైట్ టైం కట్టుకునే, నైట్ రిసెప్షన్స్కి అట్లా కట్టుకోవడానికి బాగుంటుంది.
ఫ్యాన్సీ అపీరియన్స్ అండి.
అవును,
కంచి శారీనే కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజు డిఫరెంట్ ప్యాటర్న్,
దీనికైతే 100% ఇదే బ్లౌజ్ వేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది.
చాలా లుక్ ఉంటుంది.
అండ్ ఇందులో రెడ్ కూడా డిఫరెంట్గా ఉందండి, పీచ్కి డార్క్గా అట్లా.
అవును,
నైట్ పార్టీస్కి అయితే ఈ శారీ చాలా బాగుంటుందండి.
ఇది 16,500.
ఎస్, నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో కొత్త డిజైన్ బర్డ్స్.
బర్డ్స్
ఎందుకు అలా ఒంటరిగా ఉంచారు? ఇంకొకటి యాడ్ చేయొచ్చు కదా.
ఈసారి యాడ్ చేద్దాం.
అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి డార్క్ పర్పుల్ వేసుకుంటే బాగుంటుంది.
ఇది 15,500.
అబ్బా, గోల్డ్లో చాలా ఉన్నాయండి. ఇది నాకు చాలా ఇష్టం,
మీ ఫేవరెట్ శారీ.
ఎవరికైనా చాలా బాగుంటుంది ఇది. ఇందులో లహేరియా లాగా చిన్న లైన్స్ వచ్చేసి.
ఇది ముహూర్తం చీరకి ఎప్పుడూ వెళ్తూనే ఉంటాయండి. మన దగ్గరికి బ్రైడ్ వస్తే కంపల్సరీ ఇది తీసుకుంటారు ఒకటి.
ఎంత పడుతుంది గీత గారు ఇది?
ఇది 16,500 అండి.
16,500.
సింగిల్ కలర్లో, పేస్టల్ కలర్లో ఎప్పుడు ఒకటి యాడ్ చేస్తూ ఉంటారు.
అవునండి,
ఈసారి మనకి ఆనియన్ పింక్ కలర్ ఉందండి. బ్లౌజ్ ఇది, శారీ అంత ఇలా వస్తుంది. సెల్ఫ్ వేసుకున్నా బాగుంటుంది, కాంటెస్ట్కి వెళ్ళినా కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
అండ్ ఇప్పుడు ఎక్కువగా ఇష్టపడుతున్న కలర్ కాంబినేషన్లో ఇదొకటి.
అవునండి.
దీని కాస్ట్ ఎంత?
ఇది 15,500.
ఈ కలర్ చాలా కొత్తగా ఉందండి.
కలరు, శారీ డిజైన్ అంతా ఇది న్యూ ప్యాటర్న్ అండి.
ఆనియన్ ఆలివ్ గ్రీన్ కదండి ఇది.
అవునండి. బోర్డర్ కూడా చూడండి డిఫరెంట్గా ఎలా వస్తుందో, దానిలో లెహేరియా ప్యాటర్న్లో క్రాస్ లైన్స్. బ్లౌజ్ కూడా చూడండి,
కొత్త కాంబినేషన్. గ్రీన్లో రెగ్యులర్గా గ్రీన్ పింక్ ఉంటుంది కానీ ఇది కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
ఇది న్యూ ప్యాటర్న్ అండి. చాలా లైట్ వెయిట్ శారీ. ఇది 14,500.
ఇంకా ఎల్లో శారీ, సింగిల్ శారీ. ఇంతకుముందు మనం చూసిన ఆనియన్ పింక్లోనే వేరే డిజైన్, ఆనియన్ పింక్లోనే సేమ్ డిజైన్. ఒకసారి
కాదండి, అది డిఫరెంట్, ఇది డిఫరెంట్ అండి. కొంచెం ఇది మిడిల్ ఆఫ్ the design మారుతుంది, ప్యాటర్న్ మారుతుంది.
అవును, ఇది నేను సేమ్ అనుకున్నాను, కాదు. అండ్ ఇదంతా గోల్డే వచ్చింది, ఇక్కడ సిల్వర్ వచ్చింది.
అవునండి.
దీని కాస్ట్ ఎంతండి
ఇది 16,500 అండి.
ఇది?
ఇది 15,500.
ఓకే.
ఇది బాగా రన్నింగ్ ఉన్న శారీ అండి, ఎప్పటి నుంచో యాంకర్స్ వాళ్ళు కూడా తీసుకున్నారన్నమాట.
హల్దీ ఫంక్షన్స్కి మనం అటెండ్ చేసినా వేసుకోవచ్చు, పసుపులు కొట్టేటప్పుడు కూడా అట్లానే చేసుకోవచ్చు.
ఎలా అయినా వేసుకోవచ్చు.
సో ఇవండి శారీస్. అండ్ ఒక్క శారీ మటుకి స్పెషల్ శారీ ఉంది, అది ఒకసారి చూద్దాం. భలే ఉంది కదండి, లోటస్ థీమ్ వచ్చింది.
2 గ్రామ్స్ జరీ అండి. ఇట్లా
అబ్బా ఎంత బాగుందో ఈ శారీ. కాస్ట్ ఎంత పడుతుంది గీత గారు?
35,000.
35,000.
2 గ్రామ్స్ ప్యూర్ జరీ అండి.
ఇదండి స్పెషల్ శారీ. బ్లౌజ్ వచ్చి ఇలా అనమాట, బ్రోకెట్ బ్లౌజ్.
బ్రోకెట్ బ్లౌజ్.
ఎంత సాఫ్ట్గా ఉంది కదా
క్వాలిటీ బట్టి తెలిసిపోతుందండి ప్యూర్ జరీ.
ఇది. మనం పెద్ద షోరూమ్స్కి వెళ్తే 50కి అసలు తక్కువ ఉండదండి.
అవునండి.
అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. గీతా గారి దగ్గర ఒక 50 శారీస్ ఉంటాయండి, అంతకన్నా ఎక్కువ ఉండవు. అది కూడా తను డిజైన్ చేసి మగ్గం దగ్గర తీసుకొచ్చిన వెంటనే నేను వీడియో పెడుతూ ఉంటాను. మన దగ్గర అంతేనా అండి 50?
అంతేనండి, 50 వరకే ఉంటాయి. మా అంటే 50 to 55 pieces. అందరూ వీడియో లేట్ అవుతుంది, స్టాక్ లేదా అంటున్నారు. వీడియో పెట్టడానికి ఏంటంటే న్యూ డిజైన్స్ కోసం చూస్తాము. ఎప్పుడు అయితే మన దగ్గర 50 శారీస్ ఉంటానే ఉంటాయండి. మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు కాల్ చేస్తే నేను ఫుల్ చెప్పి వచ్చి చూసుకునే వాళ్ళు చూసుకోవచ్చు. ఫొటోస్ పెడితే ఆన్లైన్ అయినా చూసుకోవచ్చు, వీడియో కాల్.
ఒకవేళ మీరు ఏదైనా పట్టు చీర మీ మైండ్లో ఉందనుకోండి, మీకు అది బడ్జెట్లో రాకపోతే ఒకసారి గీతా గారికి ఫోటో పంపించి అడగండి. వాళ్ళకి తెలిసిన వీవర్స్ దగ్గర ఏమైనా ఉన్నాయని
ఎంతవరకు అవుతాయి, చేయగలము అంటే చేస్తామని, లేకపోతే అవ్వదు. వెంటనే ఏ విషయం అయితే వీవర్తో మాట్లాడి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము.
ఇస్తారు గీత గారు.
వీడియోతో సంబంధం ఉండదండి. వీడియో లేట్ అయినా ఎప్పుడు స్టాక్ ఉంటుంది, కాల్ చేసి రావచ్చు.
అండ్ మెసేజ్ పెట్టిన తర్వాత ఫొటోస్ పెట్టడానికి కొంచెం టైం ఇవ్వండి, ఎందుకంటే బయట ఎక్కడన్నా ఉన్నా కూడా చూసుకొని ఇంటికి వచ్చి ఫొటోస్ తీసి పెట్టాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, కొంచెం టైం ఇవ్వండి. అండ్ వీడియో కాల్ కూడా మీరు మార్నింగ్ 9 o'clock నుండి ఈవినింగ్ 7 వరకే చేయండి. మిడ్ నైట్ చేస్తే ప్రాబ్లం అవుతుంది, అది కొంచెం చెక్ చేసుకోండి. మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.